పివిఆర్ కన్వెన్షన్ హాల్లో మూడు రోజుల పాటు రాష్ట్ర స్థాయి రేడియాలజిస్టులు సదస్సు జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఎనిమిది వందల మంది రేడియాలజిస్టులు ఈ సదస్సుకు హాజరయ్యారు. National radiology president Varaprasad, secretary Muralikrishna, రాష్ట్ర radiology president Kishore Kumar, secretary Surendra తదితరులు హాజరయ్యారు. ఫిలిప్స్, సిమెన్స్, యునైటెడ్ ఇమేజింగ్ తదితర కంపెనీలు ప్రతినిధులు తమ నూతన ఆవిష్కరణను ప్రదర్శిస్తున్నారు. అదేవిధంగా నూతన టెక్నాలజీ వైద్య విధానంపై రేడియాలజిస్టులకు అవగాహన కల్పిస్తున్నారు.
విద్యార్థులు అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్న వాళ్ళ మంచి కోసం ఇప్పుడు ఆలోచిస్తుంది, వాళ్ళని ఎట్లా బెటర్ చేయాలన్నది. సో వాళ్ళ కోసం ఎన్నో ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేస్తున్నాము. నిన్న ఒక వర్క్షాప్ అరేంజ్ చేశారు. So workshop, hands on workshop అంటే ఏంటంటే వాళ్ళకి డైరెక్ట్గా వ్యాధి ఉన్న పేషెంట్ని ఎట్లా చూడాలి, దాన్ని ఎలా నిర్ధారణ చేయాలనేది నిపుణుల పర్యవేక్షణలో దగ్గరుండి వారికి నేర్పిస్తారు. సో దానికి సుమారుగా నూట ముప్పై మంది ఆ, వైద్య విద్యార్థులు, ఆ, రేడియాలజీ విద్యార్థులు అన్ని అన్ని ప్లేసెస్ నుంచి వచ్చారు. అది ఒక ఆ, అద్భుతమైన ప్రోగ్రామ్ కింద, సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్ కింద చెప్పుకోవచ్చు. ఆ, అలాగే ఈ రెండు రోజులు ఈ, ఆ, శనివారం ఆదివారం జరిగే సదస్సు కూడా చాలా విజయవంతమయ్యి అందరూ ఎన్నో కొత్త విషయాలు నేర్చుకొని వాటిని ఆచరణలో పెట్టి అందరికీ మంచి చేస్తారని, మంచి జరుగుతుందని, రోగులందరూ త్వరగా వాళ్ళ వ్యాధుల్ని నిర్ధారణ చేసుకొని వాటి నుంచి కోలుకోగలుగుతారని ఆశిస్తున్నాం.